సిపిఐ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని సిపిఐ మండల కార్యదర్శి ఉట్కూరు రాములు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో బస్టాండ్ సెంటర్లో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సిపిఐ నాయకులు మాట్లాడుతూ నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయలు, పప్పులు, నూనెలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పేదవారు వీటిని కొనలేకపోతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని, లేకుంటే సిపిఐ ఆధ్వర్యంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కర్రే లక్ష్మణ్, సిపిఐ మండల కార్యవర్గ సభ్యులు తండముండయ్య, నిమ్మల మనోహర్, మర్రి విజయ్, అంబాల స్వామి, సూర మొగిలి, మేకల విజయ, పాటి సావిత్రి, తండా రాధిక, పి రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రోజు హనుమకొండ జిల్లా వ్యాప్తంగా పెరిగిన నిత్యావసర ధరలు తగ్గించాలని హనుమకొండ జిల్లా కార్యదర్శి కర్ర భిక్షపతి ఆదేశాల మేరకు అన్ని మండల కేంద్రాల్లో ధర్నా చేయడం జరిగింది. పెరిగిన నిత్యావసర ధరలు వెంటనే తగ్గించాలని, ఈ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని నిరసిస్తూ ఎల్కతుర్తి మండల కేంద్రంలో మేము ధర్నా చేయడం జరిగింది. దీన్ని ప్రజలకు, బీదవారికి కొనలేక చాలా ఇబ్బందులు పడతారు. టమాటా మాత్రం మొన్నటి మొన్నటి దాకా వందకు పైగా అమ్మడం జరిగింది. ఇప్పుడిప్పుడే ఈ నిరసన కార్యక్రమం తెలుసుకొని కేంద్ర ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇప్పటికైనా బ్లాక్ మార్కెట్ చేయకుండా రైతులు పండించే పంటకు ధర కట్టించుకుంటా దళారులు దీంట్లో అధికంగా మోపాయి ఈ పేదలకు ఇబ్బంది అవుతుంది. ఇదే కాకుండా పప్పు, ఉప్పు, నూనెలు, ఉల్లిగడ్డ సూతం ఆకాశాన్ని అంటుతున్నాయి. దీన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆలోచించి చర్యలు తీసుకొని దీన్ని తగ్గించాలని ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఇప్పటిదాకా ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. దీన్ని మేము సిపిఐ వైపు నుంచి డిమాండ్ చేస్తాను. తప్పకుండా తగ్గకపోతే ఈ పాలకులకు బుద్ధి చెప్పేదాకా ఇప్పటిదాకా నిరసన కార్యక్రమాలే చేయడం జరిగింది. కానీ ఇంకా నుండి ఈ విధంగానే ఈ ధరలు ఉంటే ఆందోళన, రాస్తారోకాలు చేస్తాం. వివిధ రూపాల్లో ఇంకా దీన్ని పోరాటాలను ఉద్యమం ఉధృతం చేస్తామని నేను ఎల్కతుర్తి మండల కార్యదర్శిని ఉట్కూరు రాములు, సిపిఐ.
హన్మకొండ జిల్లాలో అన్ని మండల కేంద్రాలలో సిపిఐ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిత్యావసర వస్తువులకు వ్యతిరేకంగా నిరసిస్తూ వాటిని తగ్గించాలని డిమాండ్తో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ధర్నాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఎల్కతుర్తి మండల కేంద్రంలో ఉప్పు, పప్పు, కూరగాయల ధరలు తగ్గించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎల్కతుర్తి మండల కేంద్రంలో ధర్నా చేయడం జరుగుతుంది. ధర్నే కాకుండా రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ ధరలు తగ్గించకపోతే ప్రభుత్వం దిగొచ్చేంత వరకు మా పోరాటం ఉధృతం చేస్తామని తెలియజేస్తూ కర్రె లక్ష్మణ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.